ఇకపై జాయింట్ల నొప్పి లేదా గట్టిదనంతో బాధపడకండి. శతాబ్దాలుగా విశ్వసించబడుతున్న ఒక సహజ పరిష్కారం ఉంది. బోస్వెలియా అంటే భారతీయ లుబానము. బోస్వెలియాలో బోస్వెలిక్ యాసిడ్లు అనే శక్తివంతమైన సంయోగాలు ఉంటాయి. ఇవి సహజంగా నొప్పిని తక్కువ చేస్తాయి మరియు వాపును తగ్గిస్తాయి. ఇది ఆర్థరైటిస్ కారణమైన నొప్పిని తక్కువ చేయడంలో, కదలిక మెరుగుపరచడంలో మరియు మీ జాయింట్లను మరింత నష్టానికి నుంచి కాపాడడంలో సహాయపడుతుంది. అంతేకాదు, ఇది కడుపుపై నెమ్మదిగా పనిచేస్తుంది మరియు సాధారణ నొప్పి నివారణ మందులతో పోలిస్తే దీర్ఘకాలిక ఉపయోగానికి మరింత సురక్షితంగా ఉంటుంది. స్వేచ్ఛగా కదలండి, సంపూర్ణంగా జీవించండి బోస్వెలియా శక్తితో. ఆరోగ్యమైన జాయింట్లకు ప్రకృతిచే ఇచ్చిన వరం. సహజంగా సాగండి, శక్తివంతంగా సాగండి.